పోతాందే ఉక్క. ఓ చికిరి చికిరి చికిరి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను రంగా ఫ్రమ్ నిహారిక జ్యువెలరీస్. ఈరోజు మీ ముందుకి సిల్వర్ ఐటమ్ తీసుకొచ్చాను అనమాట. టోయ్ రింగ్స్, చుట్లు పిల్లలు అనమాట. మోడల్స్, కొత్త డిజైన్స్ అనమాట. ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఇవి ఒక్కొక్కటి కూడా ఒక్కొక్క ప్యాటర్న్ లో ఉంటాయండి. యాంటిక్ ఫినిషింగ్ వస్తాయి, ప్లెయిన్ వస్తాయి, ఫ్లవర్స్ వస్తాయి, స్టార్ టైప్ కానీ బటర్ఫ్లైస్ కానీ. ఇవన్నీ కూడా మీకు పిల్లల మోడల్స్ అండి. ప్లెయిన్ అయితే మీకు చుట్లు మోడల్స్ వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్, 92.5 స్టెర్లింగ్ సిల్వర్ లో అనమాట. కొత్త డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో మరిన్ని డీటెయిల్స్ కోసం మా వాట్సాప్ నెంబర్ 7992040404కి కాంటాక్ట్ అవ్వండి. ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్ టోయ్ రింగ్స్ అండి. చుట్లు పిల్లలు న్యూ మోడల్స్ అన్నమాట. మరిన్ని డిజైన్స్ కోసం మా వాట్సాప్ నెంబర్ కి కాల్ చేయండి, లేదా వాట్సాప్ లో హాయ్ అని పెడితే మేము ఈ డిజైన్స్ మీకు షేర్ చేస్తామండి. సో యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ ని ఫాలో అవ్వండి, వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. Thank you for watching. Niharika Jewellery, Jangareddygudem, 7992040404. Thank you.